వర్ణమాలతో సరళ పదాలు. చివరి తరగతిలో మనము కా నుండి అనా వరకు వచ్చే అక్షరాలతో పదాలు తెలుసుకున్నాం కొన్ని. ఈ ఈ తరగతిలో తా నుంచి బండిరా వరకు తెలుసుకుందాం. తల, హెడ్, కథ, స్టోరీ, దండ, గార్లాండ్, ధనం, మనీ, నగ, జ్యువెలరీ, పలక, స్లేట్, ఫలం, ఫ్రూట్, బలం, స్ట్రెంగ్త్, భవనం, బిల్డింగ్, మరక, స్టెయిన్ are spot, రణం, వార్, యుద్ధం అన్నా రణం అన్నా వార్, లత, క్రీపర్. కొన్ని మొక్కలు తీగలు తీగలుగా ఉంటాయి కదా, మనీ ప్లాంట్ కానీ లేకపోతే మల్లె చెట్ మల్లె తీగలు కానీ అవి స్ట్రైట్గా ఉండవు, దేన్నైనా సపోర్ట్ చేసుకొని ఉంటాయి. అలాంటి వాటిని లతలు అంటారు. వల, నెట్, శత, శత అంటే వంద అని అర్థం నాన్న, హండ్రెడ్. సంత, సంత అంటే మార్కెట్. హంస, హంస అంటే స్వాన్. క్షణం, క్షణం, ఒక్క క్షణం అంటాం కదా, క్షణం అంటే సెకండ్. రంపం, రంపం అంటే సా, వుడ్ కట్టర్ ఉంటుంది కదా, వుడ్ కట్ చేయడానికి మనము యూజ్ చేస్తాం, దాన్ని రంపం అని అంటారు. సరేమ్మా, మనం మళ్ళీ వచ్చే తరగతిలో మరికొన్ని పదాలు వాటికి వచ్చే అర్థాలు తెలుసుకుందాం. ఇక ఈ తరగతిలో ఉంటాను.